నెల్లూరు జిల్లా రాపూరు మండలం గుండవోలు గ్రామంలో బీసీ కాలనీలో 4 నెలలుగా లేని ఉపాధ్యాయులు దిక్కుతోచని స్థితిలో విద్యార్థులు అంటూ మీడియాలో వచ్చిన కథనంపై స్పందించిన జిల్లా విద్యాశాఖ అధికారి బాలాజీరావు. రాపూరు మండలం గుండవోలు గ్రామంలో ఉన్న బీసీ కాలనీలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో 26 మంది విద్యార్థులు ఉండగా 4 నెలలుగా ఉపాధ్యాయుడు లేక విద్యార్థులు అవస్థలు పడుతున్నారని నిన్న మీడియా పత్రికల్లో వచ్చిన వార్తలపై స్పందించిన జిల్లా విద్యాశాఖ అధికారి బాలాజీరావు నేడు గుండవోలు గ్రామానికి చేరుకొని విద్యార్థుల తల్లిదండ్రులతో వారి సమస్య గురించి చర్చించారు. ఉపాధ్యాయుడిని నియమించి సమస్యకు పరిష్కారం చూపారు. పిల్లలని పాఠశాలలకు హాజరయ్యేలా చూడాలని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. రేపటి నుంచి ప్రతిరోజు ఉపాధ్యాయుడు మీ పాఠశాలకు హాజరై పాఠాలను బోధిస్తారన్నారు. మీ పాఠశాలకు ఏ సమస్య వచ్చినా నాకు చరవాణి ద్వారా సమాచారం ఇవ్వండి అని విద్యార్థుల తల్లిదండ్రులకు భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి ఎన్ శ్రీనివాసులు, విద్యాశాఖ సిబ్బంది పాల్గొన్నారు.
మనము కదా ఒక స్కూల్ ప్రపోజ్ చెయ్యి. జియో 528 ప్రకారము ప్రొసీజర్ ప్రకారం పంపించు, మనం గవర్నమెంట్ పంపిద్దాం. ఉండేటటువంటి హ్యాబిటేషన్లో మీ తహసీల్దార్ గారు పలానా ప్లేస్ ఇస్తున్నట్టుగా మాకు ఒక ఆర్డర్ ఇవ్వాలి. మీ ఎంపీడీఓ గారు మండల పరిషత్ సమావేశంలో రిజల్యూషన్ పాస్ చేసి పలానా చాట ఇంతమంది ఇన్ని కుటుంబాలు ఉన్నాయి కాబట్టి అక్కడ ఒక కొత్త స్కూల్ ఎస్టాబ్లిష్ చేయండి, దానికి అవసరం అంటారు కదా,
26 మంది పిల్లకాయలు సార్.
1 నుంచి 5 దాకా 26 మంది పిల్లలు.
పోండి, పిల్లలు ఉండే వాళ్ళందరూ పోయి చెప్పలేరు సార్లకి. ఏమే గమ్ముగా ఉంటే
చెప్పండి. మాకు కొత్త స్కూల్ వద్దు సార్, దాన్ని ఇక్కడ ఏర్పాటు చేయండి. కొత్త స్కూల్ మాకు వద్దనే వద్దు, దాన్ని షిఫ్టింగ్ చేయండి సార్ మాకు అంతే.
అది వద్దు, అది చెయ్యండి.
కావాలి మాకు ఇప్పుడు.
రేకుల షెడ్ అయినా పర్లేదు సార్ పిల్లలకి, రేకుల షెడ్ అయినా పర్లే, అది ఏర్పాటు చేయండి సార్.
ఇక్కడ ఎక్కువ యాక్సిడెంట్లు అవుతుంటాయి సార్, చాలా ఘోరాలు.
చిన్ని బిడ్డలతో ఈ పిల్లకాయలు పోవాలి సార్, ఇటువంటి పిల్లకాయలు పోవాలి, ఈ పిల్లకాయలు పోవాలా.
ఈ పిల్లకాయల కంటే ఇంకా చిన్న పిల్లకాయలు పోతారు సార్.
ఆ ఆటోలో పోవాలంటే భయం, యాక్సిడెంట్లు అది అయినా
నిద్ర లేచిన
మీరు ఇప్పుడు అది కాదమ్మా, మీరు ఏమైనా టెంపరీగా ఒకటి ఏదైనా చూపించగలరా పలానా చాట చదువు చెప్తారా అని?
చేయండి సార్. చూస్తాం, చూపిస్తాంలే సార్, చూపిస్తాంలే.
స్థలం అయితే ఉంది పిల్లకాయలు, మీ పిల్లకాయలు చదువు చెప్పించే బాధ్యత నాది. నా నెంబర్ తీసుకో కావాల్సింది. నీకు ఏదన్నా అక్కడ ప్రాబ్లం వస్తే ఏప్రిల్ 23 దాకా నా దగ్గర.
ఇక్కడ మాకు రేగుల షెడ్ అయినా ఏంటి సార్, మాకు పర్వాలేదు. మాకు భయం వేస్తుంది సార్ ఆటోలలో పిల్లకాయలను అక్కడ పంపించాలన్నా కూడా. అక్కడ ట్రైనింగ్ ఇక్కడ ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతా ఉన్నాయి, మేము చూస్తానే ఉన్నాం. అక్కడ పంపించాలన్నా కూడా మాకు భయంగా ఉంది. రేగుల షెడ్ అయినా పర్వాలే, పంపించి ఏడా మా కళ్ళ ముందరే చదువుకుంటూ ఉంటారు పిల్లకాయలు.
పర్మనెంట్ ఇప్పుడు మేము
మేము చేయలేము సార్, మా కరపతి ఎందుకు మీ ముందు మాట ఇచ్చి మీకు.
ఇప్పుడు జ్యుడిషియల్లో ఉన్నప్పుడు ఆఫీసర్గా మేము చేయకూడదమ్మా, అంటే ఉన్న వాస్తవం చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు.
అంతే
ఈరోజు ఒక మాట మళ్ళీ రేపు ఒక మాట చెప్పామంటే మా విలువ పోద్ది.
మీ
ఇప్పుడు ఇది కోర్టులో ఉంది. రాపూరు మండలం గుండవోలు గ్రామంలో ఉపాధ్యాయులు సక్రమంగా హాజరు కావటం లేదనేటువంటి విషయం మా దృష్టికి రావడం వలన ఈరోజు పాఠశాలను సందర్శించడం జరిగింది. వాస్తవంగా ఈ గుండవోలు బీసీ కాలనీలో అక్టోబర్ 31వ తేదీన పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు రిటైర్ అవ్వటం జరిగింది. ఆ తదుపరి మండల విద్యాశాఖ అధికారి గారు ఆల్టర్నేట్ అరేంజ్మెంట్గా సిఆర్ఎంటీని పంపడం అనేది జరుగుతూ ఉంది. అయితే డిఫరెంట్ యాక్టివిటీస్ వలన ఒక్కొక్క సందర్భంలో సిఆర్ఎంటి ఉదయం వచ్చి మధ్యాహ్నం దాకా ఉండి మధ్యాహ్నం నుంచి క్లస్టర్ మీటింగ్ అని అలా వెళ్ళారని గ్రామస్తులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద గవర్నమెంట్ హై స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుడిని రేపటి నుంచి రెగ్యులర్గా ఆ పాఠశాలకి వచ్చి విద్యాబుద్ధులు నేర్పమని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి రేపటి నుండి ఏప్రిల్ 23 దాకా ఆ ఉపాధ్యాయుడు రెగ్యులర్గా ఆ పాఠశాలకు వచ్చే విధంగా ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేశాం. కాబట్టి ఆ గ్రామస్తులు, తల్లిదండ్రులు కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రతిరోజు తప్పనిసరిగా పాఠశాలకు చిన్నారులను పంపండి. ఆ ఉపాధ్యాయుడు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడు. కాబట్టి ఇష్యూ ఏదన్నా ఉంటే నా దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా నేను ఇష్యూని రిజాల్వ్ చేస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా ఆ గ్రామ పెద్దలకి, తల్లిదండ్రులకి తెలియజేస్తున్నాను.